విలేజ్ స్టైల్లో అంటే పల్లెటూరులో ఉంటే ఎట్లుంటుందో చూపించబోతున్నాను. ఏంటంటే మా పొలంలో మా మామయ్య మొక్కజొన్న కంకి మళ్ళీ జొన్నలది కాల్చుకుని తింటారు కదా, అది ప్రాసెస్ మీకు చూపిస్తాను చూడండి. ఏమంటే ఫస్ట్ అయితే ఇలా గుంత తవ్వి గుంతలో అదిగోండి మొక్కజొన్న అది పెట్టి మంచిగా కాల్చుకొని వాళ్ళు మా మామయ్య అండ్ మా హస్బెండ్ ఇద్దరు తిన్నారు. మాకు కూడా ఇంటికి పట్టుకొచ్చారు. కాకపోతే ఇదిగోండి ఇంకా దీని తర్వాత జొన్న కంకి అంటారు. అది ఎంతమందికి తెలుసు నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మేము కొంచెం చల్లగా అయినాక తిన్నాం కానీ వేడి వేడి తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా పల్లెటూరులో అప్పుడప్పుడు వెళ్ళి ఇలా తింటే ఆ టేస్ట్ వెదర్కి ఆ టేస్ట్కి కరెక్ట్గా సెట్ అవుతుంది అదన్నమాట. సో ఈరోజు షార్ట్ వచ్చేసి ఇది. సో ఎంతమంది జొన్న కంకి తిన్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.